హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసారు. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ కొట్టి చూడండి వీడియోని. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి బెల్లం లడ్డు అన్నమాట. సూపర్గా ఉంటుంది పచ్చి కొబ్బరి బెల్లం లడ్డు అన్నమాట. మనం పచ్చి కొబ్బరిలు ఒక పది పది పదకొండు ప పదకొండు పచ్చి కొబ్బరి తీసుకున్నాం అన్నమాట. అండ్ పదకొండు కొబ్బరికాయల తీసుకున్నాం అన్నమాట మనం. ఇంకా అవన్నీ మంచిగా చిన్న చిన్న కట్ చేసి తురుము అయితే పడతా ఉందన్నమాట. ఇంకా అక్కడ అక్క ఆ పచ్చి కొబ్బరికి ఒక పన్నెండు పన్నెండు కొబ్బరికాయలకి ఒక అరకిలో బెల్లం తీసుకున్నది అనమాట. అది అరకిలో ఉంటుంది, అరకిలో తీసుకున్నది అనమాట బెల్లం. పదకొ పన్నెండు కొబ్బరికాయలకైతే అరకిలో బెల్లం తీసుకున్నది అనమాట. ఇంకా ఆ పదకొండు కొబ్బరికాయల తురుముకి పచ్చి కొబ్బరి అన్నమాట. ఆ పచ్చి కొబ్బరికి మంచిగా చిన్న చిన్న కట్ చేసినాం మేము. చిన్న చిన్న కట్ చేసినాక ఇంకా నేను కట్ చేస్తూ ఉంటే ఇంకా అక్క అయితే అది మిక్సీలో పడుతుంది అనమాట. పొడి పొడిగా, కొద్దిగా పొడి పొడిగా, కొద్దిగా రఫ్గా పట్టుకోవాలి, బాగా మెత్తగా పట్టుకోవద్దు. ఇంకా పట్టేసుకొని దాన్ని నేతిలో అయితే వేయింపుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే అది పచ్చి కొబ్బరి కట్ చేసి ఇక్కడ పెట్టాము. ఇంక బెల్లం కూడా తురుముకోవాలన్నమాట. ప పన్నెండు కొబ్బరికాయలకు అరకిలో బెల్లం తీసుకున్నదనమాట. ఇంకా మీరు దాన్ని బట్టి మీరు తక్కువ తీసుకుంటే తక్కువ తీసుకోండి. ఇంక ఇక్కడైతే పచ్చి కొబ్బరి అయితే కొద్దిగా నెయ్యి వేసింది. నెయ్యి వేసి మంచిగా వేపుకున్నదనమాట. ఇక్కడ ఏంపి ఒక గిన్నెలో అయితే పోసింది. ఇంకా ఏంపుతూ ఉందన్నమాట. ఈ పచ్చి కొబ్బరి అయితే మనం మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా ఎంపుకోవాలి దాన్ని అయితే. తర్వాత వచ్చేసి ఇంకా మనం పచ్చి కొబ్బరి అయితే వేంపి పక్కకైతే పెట్టేసాము. పక్కకు పెట్టేసుకున్నాక మనం తర్వాత అరకిలో బెల్లం అయితే తురిమేసాము. తురిమేసినాక అందులో కొన్ని ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే మనకు తీగ పాకం రావాలి కాబట్టి పోసుకోవాలన్నమాట. మనకు తీగ పాకం కాబట్టి కొన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. అందులో వాటర్ పోసేసుకొని ఇంకా ఆ బెల్లం అంతా కరిగాక ఆ తర్వాత తీగ పా తీగ పాకం వచ్చేదాకా దాన్ని మరిగించుకోవాలి. తీగ పాకం వచ్చేలాగానే అందులో ఇంకా మన ఆ కొబ్బరిలో వేయాలన్నమాట.
అయితే కుడుక పొడి లడ్డు తయారవుతుంది అనమాట.
ఇంక ఇక్కడైతే వేంపి పెట్టిందన్నమాట.
ఫస్ట్ కుడుకని ఇట్లా చిన్న చిన్న కట్ చేసి మిక్స్ అయితే పట్టుకున్నది. ఇంక ఇప్పుడు ఇదైతే ఏంపింది అనమాట నెయ్యిలా ఏంపి తర్వాత బెల్లం ఆనకం అయితే పడతా ఉంది. ఇక్కడ ఆనకం రావాలా చిక్కగా అది తీగ పాకం. అది మన అదేంటిది కుడుక పొడిలో బెల్లం పోసి బెల్లం ఆనకం అయితే పోసింది. ఇంకా ఇదైతే ఇక ఆ బెల్లం ఆనకం తీగ పాకం వచ్చినాక ఇందులో పోసింది. కొద్దిగా స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉంది. ఇది గట్టి పడదా, గట్టి పడితే లడ్డు గట్టి.
ఉమ్.
ఏమైందా అంత కుప్ప కూర్చున్నావు?
వాడు ఇప్పుడు ఇది కావాలని చూస్తాను.
ఆ.
ఎంతసేపు వెయిటింగ్ వాడు.
టోన్ వెయిటింగ్ అన్నమాట దానికోసం అయితే, లడ్డు కోసం. ఆ కొద్దిగా అది తడి అనేది గుక్కుంటే లడ్డు మనకు మంచిగా కట్టుకోవడానికి వస్తుంది.
మమ్మీ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది వీడియోలో.
సేమ్ పరమాన్నం లెక్క కుడుతుంది అది. లడ్డు తయారైపోయింది. లడ్డు కావాలా నాయనా? లడ్డు కావాలా?
తింటరా అన్ని?
లడ్డు కావాలా నాయనా? ఫోర్ లడ్డూలు అయినాయి టోనీ. ఆ తీసుకో, ప్లేట్లో పెడుతుంది లడ్డూలు. రవ్వ, అయ్యో రవ్వే వస్తుంది నాకు. ఏంటిది? కుడక లడ్డు,
ఊరికే
పచ్చి కుడక లడ్డు,
పచ్చి కొబ్బరి.
అయ్యో, గిట్టున్నదేంది?
పచ్చి కొబ్బరి బెల్లం లడ్డు రెడీ అయిపోతుంది అక్కడ. ఇక
ఓ మమ్మీ,
ఏమైంది?
ఈ గిట్టున్నదేంది?
ఏమో
ఏంటిది జల్లెడ గీడున్నది పోవడం గంటల కాడ గా బొగ్గుది పెంచినవు.
ఏమైంది దానికి?
మరి అది కట్టున్నాయని నేను కూడా.
ఏంటది?
జల్లిగంట.
ఏం చేస్తాడు? అప్పడాలు.
డోర్ తీసి డోర్.
ఓ వాడు పెట్టిండ బొగ్గుది చేతలే ఇంకా.
లడ్డూలు అయితే ఇంకా రెడీ అయిపోతున్నాయి. లడ్డూలు మొత్తం అయిపోయినాక చూపెడతా, సరేనా? లడ్డూలు మా లడ్డూలు అయితే తయారైపోయినాయి అన్నమాట. ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి లడ్డూలు. ఇన్ని అయినాయి, రెండు ప్లేట్లు నిండిపోయినాయి.
ఇంకా లడ్డూలు అయితే ఏమీగా తయారయ్యి మీరు కూడా ఇంట్లో చేసుకుని తినండి. ఇంకా రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.